హలో అందరికీ. సండే అంటే ఎంతమందికి ఇష్టం? ఇష్టం లేని వాళ్ళు మోస్ట్లీ ఉండకపోవచ్చు. ఎందుకంటే మొత్తం వీక్ డేస్ అన్నీ వర్క్ చేసి వీకెండ్ సండే మాత్రమే కొంచెం రిలాక్స్ అవుతూ ఉంటారు. మాకు కూడా అంతే, మేము కూడా చాలా ఎంజాయ్ చేస్తాం సండే వచ్చింది అంటే. సండే ఫుల్ డే ఉంది అంటే ముందే ప్లాన్ చేసుకుంటాం ఎక్కడికి వెళ్ళాలి, ఏం చేయాలి అని. లేదు హాఫ్ డేనే ఉంది ఆఫీస్ అంటే మా హస్బెండ్కి దగ్గరలో ఉన్నవి, లేదు అంటే ఏదన్నా కొత్తగా ఫుడ్ ప్రిపేర్ చేసుకొని తినాలి అనే ఆలోచనలో ఉంటాము అనమాట. సో ఇప్పుడు మేము వెళ్ళిన రోజు హాఫ్ డేనే, అందుకనే మా హస్బెండ్ వాళ్ళది 6 లైన్ రోడ్ అయితే జరుగుతుంది, అది చూపించమన్నాను. అలా రోడ్డు మీద నుంచి వెళ్తున్నప్పుడు ఇలా ఒక పత్తి చేను కనిపించింది, కాటన్ అంటారు కదా ఆ చేను అనమాట. సరదాగా వెళ్ళి చూశాను, హార్వెస్ట్ చేశాను. నిజంగా చాలా బాగా అనిపించింది. నేను ఫస్ట్ టైము ఇలాగ హార్వెస్ట్ చేయడం చూడడం చాలాసార్లు చూశాను, కానీ దగ్గరకు వచ్చి హార్వెస్ట్ చేయడం ఇదే ఫస్ట్ టైం అనమాట. ఇక్కడ నుంచి నెక్స్ట్ ఇంకొక దగ్గరికి వెళ్ళాము, అది కూడా నెక్స్ట్ వీడియోలో వస్తుంది. ఈ సండే మీరు ఎక్కడికి వెళ్ళారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Please subscribe.